ఇలా రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా కనిపిస్తుంది మోసం చేసేది. ఎంపీ ఎలక్షన్స్ కాగానే ఎలక్షన్ ఎన్నికలకు పోతా అన్నాడు, రిజర్వేషన్ లేకుండా. మేము అడిగితే, మేము కొట్లాడితే మీనమేషలు ఎక్కిస్తూ ప్రయత్నం చేస్తున్నా అని చెప్పిండు. భూసాని కమిషన్ కూడా మెట్టికాయలేసి హైకోర్టు వేస్తే చేసిండు, ఢిల్లీకి పోయి ధర్నా చేసిండు. అక్కడ చూడండి ఎంత మోసపూరితం అంటే, బిల్లు టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు చాలా స్పష్టంగా, మా గంగుల కమలాకర్ గారు, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అందరూ కూడా అసెంబ్లీలో బేషరతుగా కేటీఆర్ గారు అయితే మీరు చేయండి, మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని చెప్పేసి బిల్లుకు మద్దతు చెప్పిండు. చెప్పిన తర్వాత దాన్ని ఎవరికి ఎక్కడికి పంపాలండి? గవర్నర్కి పంపాలి.
పంపాలి.
ఎటు పంపిండు? రాష్ట్రపతికి పంపిండు.
రాష్ట్రపతి పంపిండు. అవును.
ఈయననే దాన్ని టెక్నికల్గా లీగల్ ఇష్యూలోకి నెట్టిండు. ఆ రోజే గవర్నర్కి పంపాలి, పంపకుండా రాష్ట్రపతికి పంపిండు. దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి తాంబూలం ఇచ్చాము తన్నుకు సావండి, నోటితో మాట్లాడి నొసటితో ఎక్కిరించినట్టుగా ఢిల్లీకి పోతాడు. ఆ ఢిల్లీలో నేను నేపథ్యం చెప్తున్నా పండిత గారు, ఢిల్లీకి పోయి నువ్వు ధర్నా చేస్తావు, నీకు సిగ్గుందా?
అవునవును. అవును.
నీ నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు, నువ్వు ముఖ్యమంత్రివి, ఉన్న ఒకటో కోటి ఏకలింగం బోడలింగం 2-3 లింగాలు ఉన్నాయి ఈడ నీకు.
అవును.
నీ దేశంలో ఉన్నాయి 2, కర్ణాటక ఒకటి, ఇది ఒకటి, జార్ఖండ్లో ఏదో కోయలేషన్ గవర్నమెంట్ ఏదో ఉన్నది.
అవును. అరుణాచల్ ప్రదేశ్. అవును. అవును.
నీకు 2-3 రాష్ట్రాలు తప్ప దిక్కు లేదు. నీ ముఖ్యమంత్రి పోయి ధర్నా చేస్తే నీ రాహుల్ గాంధీ రాడు.